Hello friends, నమస్తే. Welcome back to power of Manju Astro World. ఈరోజు నేను మీకు NEXT 48 HOUR'S లో మీ జీవితంలో ఏమేం జరగబోతున్నాయి అనేది మనం ఇప్పుడు చూడబోతున్నాం. మనం జీవితంలో మన సంతోషానికి ఇంపార్టెంట్ ఇవ్వకుండా ఎప్పుడు ఇంకొకళ్ళని ఇంప్రెస్ చేయాలి, ఇంకొకళ్ళకి సంతోషం ఇవ్వాలి అనే టైం వేస్ట్ చేస్తూ ఉంటాం కదా. ఇది చాలామంది చేస్తూ ఉంటారు. అంటే కొంతమంది మిమ్మల్ని పట్టించుకోకపోయినా, మీకు ఒక ఇంపార్టెంట్ ఇవ్వకపోయినా, మీరు వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళ ప్రెజెన్స్ కావాలి అని కోరుకుంటా మీకు రియల్గా ఏం సంతోషం ఇస్తుందో దాన్ని వదిలిపెట్టేసి వాళ్ళని ఇంప్రెస్ చేసే దాంట్లోనే మీ టైం వేస్ట్ చేస్తూ ఉంటారు కదా. ఇది చాలామంది జీవితాల్లో జరుగుతూ ఉంటుంది. మీకు ఏం చేస్తే మీకు బాగా సంతోషం వస్తుంది అనేది ఫస్ట్ తెలుసుకోండి. ఇంకొకళ్ళతో మాట్లాడితే సంతోషం వస్తుంది, అది ఓకే, అది టెంపరరీ. తర్వాత వాళ్ళ ప్రెసెన్స్ లేకపోతే మీకు సంతోషం ఉంటుందా? అలా ఉండకూడదు. వాళ్ళు ఉండినా లేకపోయినా మీరు సంతోషంగా ఉండాలి. అలా మిమ్మల్ని మీరు తయారు చేసుకోవాలి. మీకు అంటే వాళ్ళొక్కటే మీకు సంతోషాన్ని ఇచ్చే పర్సన్ కాకూడదు. వేరే వేరే అంటే ఒక డ్రాయింగ్ కావచ్చు, పెయింటింగ్ కావచ్చు, అండ్ సాంగ్స్ కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, ఇలాంటివి మీకు సంతోషం ఇచ్చే పనులను వేటిల్లో మీ సంతోషం దాగుందో తెలుసుకోండి. చాలా వాటిల్లో ఉంటుంది మీకు సంతోషం. ఒక పర్సన్తో ఆగిపోదు మీ సంతోషం. ఇప్పుడు ఒక పర్సన్ మీతో మాట్లాడటం లేదు అంటే ఇంకా మీ సంతోషం అక్కడితో ఆగిపోయింది, ఇంకా సంతోషమే లేదు నా లైఫ్లో, ఇంకా సాడే నా లైఫ్లో ఉండేది అనుకుంటా సాడ్గా కూర్చొని ఇంకే ఏ పని మీద ఇంట్రెస్ట్ లేకుండా మిమ్మల్ని మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోవద్దు. అది మీ ఫిజికల్ బాడీ మీద బాగా ఇంపాక్ట్ అవుతుంది. షుగర్ లెవెల్స్ పెరిగిపోవడం, బీపీ పెరిగిపోవడం ఇలాగంతా అవుతుంది. అలా కాకుండా మీ సంతోషం ఇంకా వేటిల్లో దాగుందో తెలుసుకొని ఆ పనులు చేసి సంతోషంగా ఉండేదానికి ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు మీ జీవితంలో NEXT 48 HOUR'S లో ఏం జరగబోతుంది మనం ఫస్ట్ టారట్ కార్డ్స్లో చూద్దాం. Please angels, give me accurate reading for my viewers. మీ జీవితంలో NEXT 48 HOUR'S లో ఏం జరగబోతా ఉంది? మీలో ఒక గ్రేట్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది వస్తుంది, ఒక మార్పు అనేది వస్తుంది. మీ కష్టాలకి మీరు ఎండ్ చేసేస్తారు, మీకు యూస్ కాని వాటిని మీరు let go చేసేస్తారు, మీకు మిమ్మల్ని పట్టించుకొని వాళ్ళని రిలీజ్ చేసేస్తారు. ఇలాగనమాట ఒక గ్రేట్ ట్రాన్స్ఫర్మేషన్ అయితే మీ జీవితంలో జరుగుతుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో ప్రాబ్లం ఉండినా కూడా ఆ ప్రాబ్లమ్స్ ఎండ్ అయిపోతాయి, ట్రాన్స్ఫర్మేషన్ వస్తుంది, న్యూ బిగినింగ్ అవుతుంది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే రీస్టార్ట్ చేస్తారు, మీ జాబ్ ఆర్ బిజినెస్ని రీస్టార్ట్ చేస్తారు. అండ్ హెల్త్ పరంగా కూడా ప్రాబ్లమ్స్ ఎండ్ అయిపోతాయి and new beginning and rebirth అవుతుంది మీ రిలేషన్షిప్. ఇంకా ఏం జరుగుతుంది? సి మ్యారేజ్ కార్డ్ వచ్చింది.
మీరు అంటే ఇంకా వినాయక చవితి కదా, వినాయక చవితికి ఇంకా బాగా పూజలు చేయడం, టెంపుల్స్కి వెళ్ళడం అలా చేస్తూ ఉంటారు. అండ్ స్పిరిచువల్ నాలెడ్జ్ గెయిన్ చేస్తారు. అసలు ఎందుకు మనం వినాయక చవితి చేస్తున్నాం అనే కాన్సెప్ట్ మీద నేను రేపు అది తెలుసుకుంటారనమాట. అంటే ఇప్పుడు వినాయకుడిని మీరు మట్టి వినాయకుడిని తీసుకొచ్చి చేస్తారు కదా, మట్టి వినాయకుడిని తీసుకొచ్చి పూజ చేసి మళ్ళీ నీళ్ళలో కలిపేస్తారు. ఆ కాన్సెప్ట్కి ఏంటి అర్థం ఏంటి అసలుకి అంటే, మన శరీరం పంచభూతాల ఆధారంగా నిర్మించబడింది. ఈ పంచభూతాల ఆధారంగా నిర్మించబడిన శరీరం కొన్ని రోజులే ఇక్కడుండే ఎర్త్లీ లైఫ్ ఎంజాయ్ చేస్తుంది అనమాట. ఫుడ్ ఎంజాయ్ చేస్తుంది, స్లీప్, ఫ్రెండ్షిప్ ఇదంతా ఎంజాయ్ చేసేసి ఆ తర్వాత వెళ్ళిపోద్ది, ఈ ఎర్త్ నుంచి వెళ్ళిపోద్ది. అదే అనమాట వినాయక చవితి కాన్సెప్ట్. అది మీరు అర్థం చేసుకోవాలి. అన్నీ కొన్ని రోజులకే అని అర్థం చేసుకున్నారంటే మీ జీవితంలో ఏ బాధలు ఉండవు. మీరు దేనికోసం క్రేవింగ్ ఉండదు మీకు. ఇది కావాలి అది కావాలి అన్న క్రేవింగ్ ఉండదు మీకు. ఫస్ట్ మీరు అలాంటి విషయాలు ఎన్నో తెలుసుకోబోతా ఉన్నారు. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో మీకు ఎవరో మ్యారేజ్కి ప్రపోజ్ చేస్తారు, లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇస్తారు. అండ్ మీ వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకోండి. మనీ మ్యాటర్స్లో, కెరియర్లో వచ్చి మీకు మీ మెంటర్స్ గైడ్ చేస్తారు. మీకు ప్రమోషన్ రావచ్చు. మీరు ఏ ఫీల్డ్లో మీరు జాబ్ చేస్తుంటే దాంట్లో సక్సెస్ లభిస్తుంది. హెల్త్ చాలా బాగుంటుంది మీకు. NEXT 48 HOUR'S మీలో ఒక గ్రేట్ ట్రాన్స్ఫర్మేషన్ వస్తుంది. మీరు చాలా స్పిరిచువల్ విషయాలు తెలుసుకుంటారు. అండ్ మీకు ఎవరో మ్యారేజ్కి కూడా ప్రపోజ్ చేయబోతున్నారు. మీరు టెంపుల్స్కి వెళ్ళడం అండ్ అడ్వైస్ తీసుకోవడం, ఎవరి దగ్గర నుంచి అడ్వైస్ తీసుకోవడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఇంకా NEXT 48 HOUR'S మీ లైఫ్లో ఇంకా ఏం జరగబోతా ఉంది? The empress లెవెల్లో ఉండబోతున్నారు మీరు. మీరు ఒక డివైన్ ఫెమినైన్గా ఉంటారు. అందరినీ చాలా కేరింగ్గా చూసుకుంటారు. ఈరోజు బాగా వంటలు బాగా చేసి అందరికీ పెట్టడం, ప్రసాదాలు చేసి గుడిలో ఇవ్వడం, టెంపుల్స్లో అందరికీ పంచిపెట్టడం ఇలాంటివన్నీ చేస్తారు. మీరు ఒక చాలా హ్యాపీ టైం గడపబోతూ ఉన్నారు. అంటే ఏదన్నా పార్టీకి వెళ్ళడం, అక్కడ చాలామందిని ఒక లైమ్ లైట్లో ఉండడం, అందరినీ అట్రాక్ట్ చేయడం ఇలాంటివన్నీ మీరు చేస్తారు. ఫైనాన్షియల్గా గ్రోత్ ఉంటుంది, సక్సెస్ లభిస్తుంది, చాలా హ్యాపీగా ఉంటారు. మీరు ఒక స్టేబుల్ రిలేషన్షిప్లో ఉంటారు. ఓకే, ఇంకా NEXT 48 HOUR'S మీ లైఫ్లో ఇంకా ఏం జరగబోతా ఉంది? The devil card వచ్చింది. మీరు ఎవరి గురించో అబ్సెషన్గా ఆలోచిస్తూ ఉన్నారు. చాలా డిపెండ్ అయిపోయినారు, అడిక్షన్గా ఉంది వాళ్ళ గురించి. మీరు నెగటివ్ థింకింగ్ కూడా వస్తూ ఉంది. ప్రేమ ఎక్కువైపోయింది మీకు, అందుకే మీకు నెగటివ్ థింకింగ్ వస్తూ ఉంది. కొంచెం కోపంగా కూడా ఉంది వాళ్ళ మీద. మీకు ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. అంటే వాళ్ళు నాకే సొంతం, వాళ్ళు ఇంకెవరితో మాట్లాడకూడదు అన్న ఒక టాక్సిక్గా అయిపోతూ ఉన్నారు మీరు.
మీకు గౌరవం ఇవ్వలేని ఒక బంధంలో, టాక్సిక్ రిలేషన్షిప్లో మీరు ఉంటున్నారు. దాంట్లో నుంచి మీరు రిలీజ్ కావాలని కోరుకుంటూ ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా వచ్చి కొంతమందికి కొంచెం ఫైనాన్షియల్గా లాస్ కావచ్చు, స్టక్ అయిపోతారు. మీ చుట్టూ ఉండే వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచండి, అందరినీ గుడ్డిగా నమ్మకండి. ఇక్కడ 2 బ్లాక్ మ్యాజిక్ కార్డ్స్ వచ్చినాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ 3 ఆఫ్ పెంటికల్స్, మీరు ఒక టీం వర్క్ చేస్తారు, మీ వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకుంటారు, చాలా మందితో కలిసి పని చేయబోతా ఉన్నారు, కమ్యూనికేషన్ డెవలప్ అవుతుంది, మీ మనసులో ఉన్న బాధలన్నింటినీ షేర్ చేసుకుంటారు, మీ ఫ్రెండ్స్తో కలుస్తారు, గెట్ టుగెదర్స్లో పార్టిసిపేట్ చేస్తారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే గ్రూప్ డిస్కషన్స్ ఉంటాయి, మీటింగ్స్ ఉంటాయి, ఇంటర్వ్యూ అటెండ్ అవుతారు, హెల్త్ చాలా బాగుంటుంది. అండ్ ఇంకా ఏం జరగబోతుంది? 10 ఆఫ్ కప్స్, మీ చుట్టూ ఒక అన్కండిషనల్ లవ్ ఉంటుంది, మీ ఫ్యామిలీ మీకు బాగా సపోర్ట్ చేస్తుంది, మీరు చాలా సంతోషంగా ఉండబోతున్నారు. అండ్ హ్యాపీ మ్యారేజ్ లైఫ్ ఉంటుంది. అండ్ సక్సెస్, కెరియర్లో వచ్చి బాగా సక్సెస్ వస్తుంది, అబండెన్స్గా మీకు మనీ రాబోతుంది. అండ్ ఫ్యామిలీ బిజినెస్ కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు. ఇంకా ఏం జరగబోతా ఉంది మీకు NEXT 48 HOUR'S లో? ఇంకా ఏం జరగబోతా ఉంది? మీకు అన్ని విషయాల్లో ఒక క్లారిటీ అనేది వస్తుంది, కొత్త కొత్త ఐడియాస్ వస్తాయి, మీ విజన్ మారుతుంది. అంటే ఒకదాని మీద మీరు ఒక పాత, అంటే మన మీద మన పేరెంట్స్, మన చుట్టూ ఉండే వాళ్ళు చెప్పిన ఇంప్రెషనే ఉంటుంది ఏదో ఒక విషయం మీద, అన్నిటి మీద. కానీ ఆ విజన్ మారుతుంది ఇప్పుడు కొత్తగా, అంటే ఇంకొక అర్థం కూడా ఉంది దాంట్లో, ఒక అర్థమే కాదు రెండు అర్థాలుగా కూడా ఉన్నాయి అని మీరు తెలుసుకుంటారు. అండ్ ఏదో ఒక సత్యం మీకు తెలుస్తుంది, మీరు సక్సెస్ సాధిస్తారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో న్యూ బిగినింగ్ అవుతుంది. మీ పార్ట్నర్ చాలా ప్రాక్టికల్గా ఉంటారు. కొంత చిన్న చిన్న లిటిల్ చేంజెస్ అనేది మీ లైఫ్లో వస్తాయి. మనీ అండ్ కెరియర్ వైజ్గా కూడా యాక్షన్ తీసుకుంటారు, మీ స్కిల్స్ చూపిస్తారు, ప్రాక్టికల్గా ఆలోచిస్తారు, న్యూ బిగినింగ్ చేస్తారు. ఓకే, ఇంకా ఏం జరగబోతుంది NEXT 48 HOUR'S లో మీ జీవితంలో? 2 ఆఫ్ పెంటికల్స్, మీరు జగ్లింగ్ స్టేజ్లో ఉంటారు, బ్యాలెన్స్ చేయాలి, రెండు విషయాల్ని మీరు బ్యాలెన్స్ చేయాలనుకుంటారు. కన్ఫ్యూజన్, కొంచెం కన్ఫ్యూజన్ వస్తుంది, నిర్ణయం తీసుకోలేక మీ వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకోవాలనుకుంటారు. మనీ అండ్ కెరియర్లో కూడా 2 ఆప్షన్స్ వస్తాయి, ఏది క్లిక్ చేయాలో మీకు అర్థం కాదు. అప్పుడే మీరు వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకొని క్లియర్ డెసిషన్ తీసుకోబోతా ఉన్నారు. ఓకే, NEXT 48 HOUR'S లో. ఓకే, చూద్దాం ఇంకా ఏంజల్స్ మెసేజ్ చూస్తా మీకు ఏంజల్స్ ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు?
మీకు ఏంజల్స్ ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు? ట్రస్ట్, యూనివర్స్ని నమ్మండి. లిజన్ టు your intuition, మీ అంతరాత్మ ఏం చెప్తుందో ఫస్ట్ వినండి. చూస్ ఏ న్యూ డైరెక్షన్, కొత్త మార్గాన్ని కనుక్కోండి. ఫర్గివ్నెస్, మిమ్మల్ని మీరు క్షమించుకోండి లేదా మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళని క్షమించేసేయండి. అన్లైక్లీ, అరుదైన సంఘటనలు మీ జీవితంలో జరుగుతాయి. It's up to you, మీ జీవితం మీ చేతుల్లో ఉంది, నిర్ణయం మీదే. ఓకే, యూనివర్స్ని ట్రస్ట్ చేయండి అండ్ మీ జీవితం, మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో వినండి. మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో వినాలి అనుకుంటే మెడిటేషన్ ఒకటే మార్గం కాదు. మీరు ఒక వైట్ పేపర్ తీసుకొని, పెన్ తీసుకొని దాంట్లో మీ ఫీలింగ్స్ రాసేస్తూ ఉంటే కొంతసేపటికి ఆటోమేటిక్గా మీ ఇన్ డెప్త్, మీ మనసులో ఏమేమి ఉందో అదంతా బయట వచ్చేస్తుంది, మీకే తెలియదు అది. ఇది ట్రై చేసి చూడండి. మీ మనసులో మీరు ఏం ఫీల్ అవుతున్నారు, మీ గురించి మీరేమనుకుంటున్నారు, లేదా ఎదుటి వాళ్ళ గురించి మీరు ఏమనుకుంటున్నారో అదంతా రాసేస్తా వచ్చారంటే జర్నల్ లాగా తప్పకుండా మీ ఇన్నర్ ఫీలింగ్స్ అనేవి బయట వస్తాయి. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఇంట్యూషన్ మీకు ఏం చెప్తుందో మీకు క్లియర్గా తెలుస్తుంది. ఓకే, ఓకే, ఇంకా వేరే కార్డ్స్లో చూస్తాం. యూనివర్స్ మెసేజ్, యూనివర్స్ మీకు ఏం మెసేజ్ ఇవ్వబోతా ఉంది? Universe message. 12th house. 12th house అంటేనే వ్యయస్థానం అనమాట. బాగా ఖర్చులు అవుతాయి మీకు. ఎందుకంటే ఇంకా వినాయక చవితికి మీకు ఎలాగో ఖర్చు అవుతుంది కదా, ఏదో ఖర్చు అవుతుంది. కొంచెం జాగ్రత్తగా అవసరమైన వాటికే ఖర్చు చేయండి. మనకి ఇప్పుడు సూపర్ మార్కెట్స్ వల్ల ఏది చూసినా మనకు కొనాలనిపిస్తుంది. అలాంటప్పుడు మన మనసు కంట్రోల్ చేసుకోవాలి. లేకపోతే సూపర్ మార్కెట్కి కాకుండా మామూలు షాప్స్కి వెళ్తే కూడా మీకు అవసరమైన వాటి ఒకటే తెచ్చుకోవచ్చు. అనవసరంగా అన్నీ కొనేసి ఇంట్లో పెట్టకుండా మీకు ఏది అవసరమో అది మాత్రమే, దానికి మాత్రమే మీరు ఖర్చు చేయండి. ఇన్వెస్టిగేట్, ఏదో ఒక విషయం మీరు తెలుసుకోవాలి అనుకుంటా ఉన్నారు, తెలుసుకోబోతా ఉన్నారు. NEXT 48 HOUR'S మీరు బాగా ఖర్చు చేస్తారు. ఏదో ఒక విషయం తెలుసుకునే దానికి కూడా మీరు ఖర్చు చేసేదానికి అవకాశం ఉంది. సిక్స్త్ హౌస్, సిక్స్త్ హౌస్ అంటే డే టు డే లైఫ్ అనమాట. డే టు డే లైఫ్లో మీరు ఏదో ఒక విషయం ఇన్వెస్టిగేట్ చేస్తారు, దానికోసం మీరు ఖర్చు పెడతారు. అంటే మీ లైఫ్లో ఏం జరగబోతా ఉంది, మీ వెనకాల ఏం జరుగుతూ ఉంది, ఇదంతా మీరు తెలుసుకోవాలనుకుంటారు. అంటే ఒకవేళ మీ పార్ట్నర్ మీతో మాట్లాడకుండా ఉంటే తన మనసులో ఏముంది అని మీరు తెలుసుకోవాలనుకుంటారు. ఎందుకంటే సెవెంత్ హౌస్ రిలేషన్షిప్, తనతో రిలేషన్షిప్ కావాలి, తనతో లైఫ్ లాంగ్ ట్రావెల్ కావాలని మీరు కోరుకుంటా ఉన్నారు. అందుకే మీ పార్ట్నర్ మనసులో ఏముందో తెలుసుకునేదానికి మీరు ఖర్చు చేయబోతా ఉన్నారు. అంటే NEXT 48 HOUR'S మీ లైఫ్లో ఏం జరగబోతా ఉందో ఈ రీడింగ్లో వచ్చింది. మీరు మీలో ఒక గాఢమైన మార్పు అనేది రాబోతూ ఉంది. కానీ అది మంచి మార్పే రాబోతుంది. లేదా కొంతమంది మీ పాస్ట్ పర్సన్ కూడా మీ లైఫ్లోకి రావచ్చు. కానీ మిమ్మల్ని ఎవరో ఒక టాక్సిక్ పర్సన్ వచ్చి మిమ్మల్ని అబ్సెషన్గా ఉన్నారు, ఒక ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, మీ గురించి నెగిటివ్గా ఆలోచిస్తూ ఉన్నారు. మీ వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకోండి. అండ్ మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు జరగాలంటే యూనివర్స్ని నమ్మండి. Okay friends, is the reading. And next రీడింగ్లో కలుద్దాం. బాయ్.